Telangana, Andhra Pradesh ప్రజలు, మీ ఇంటి పైకప్పే ఇప్పుడు మీ విద్యుత్ ఫ్యాక్టరీ. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన ద్వారా సబ్సిడీతో సోలార్ పవర్ ఇన్స్టాలేషన్ మొదలు పెట్టండి. Cut to homes, hospitals, schools with panels in both states. మా సేవలు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో రెసిడెన్షియల్ ఇళ్లకు, హాస్పిటల్స్, స్కూల్స్, బ్యాంకులు, ఇండస్ట్రీస్, స్మాల్ బిజినెస్లకు మీ అవసరానికి అనుగుణంగా on grid, off grid solar systems, subsidy ప్రాసెసింగ్లో సహాయం, ఇన్స్టాలేషన్, మెయింటెనెన్స్ అన్నీ మా బాధ్యత. Cut to families happy with reduced electricity bills. విద్యుత్ బిల్లులు తగ్గించండి, పొదుపు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇప్పుడే సంప్రదించండి. Venkat Sudhakar, 8247729248. సూర్యుడి శక్తిని ఉపయోగించండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మీ భవిష్యత్తు ప్రకాశింపజేయండి.